Hello guys, welcome to O G T channel. Muttamma episode part four. Let's start the video. Shiva ఆ రాత్రి అక్కడే అత్తగారింట్లో పడుకొని ఉదయం వాళ్ళ మావగారి సలహా మీద పంజా సెంటర్కి తన వైఫ్తో కారులో వెళ్ళాడు. అక్కడ దాదాపు యాభై మంది దాకా మంత్రగాళ్ళు చిన్న చిన్న తాయెత్తులు, రంగురంగు రాళ్ళు, పూసలు పట్టుకుని కూర్చొని ఉన్నారు. వాళ్ళ షాప్స్లో గోడలకు కట్టిన మేకులకు దారాలు వేలాడుతున్నాయి. భూతాలుగా చెప్పబడే జిన్నులు, సైతాన్లు లాంటివి క్షుద్రశక్తుల బొమ్మలు కూడా కనబడుతున్నాయి. పంజా సెంటర్లో ఉన్న మంత్రగాళ్ళు దెయ్యాలని తరిమేయడంలో పేరు పొందారు. వాళ్ళల్లో బాగా ముసలివాడిగా కనిపిస్తున్న ఒక మాంత్రికుడి దగ్గరికి వెళ్ళాము. మేమేమి చెప్పకుండానే ఆ మంత్రగాడు గాంభీరమైన స్వరంతో, యా అల్లా, మీది ఇంట్లో రక్తదాహంతో అలమటిస్తున్న ఆడ సైతాన్ తిష్ట వేసింది. దానిని మీ ఇంటి నుంచి తరిమేయడం కోసం మాది దగ్గరికి వచ్చారు అన్నాడు. అప్పుడు దానికి మేము అవును అన్నాము. ఎప్పుడూ దైవాన్ని దయ్యాన్ని నమ్మని నాకు అతని మాటలు వినగానే నా గుండె ఒక్కసారిగా నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో కొట్టుకుంది. ఆ క్షణం నుంచి నాకు దైవం మీద, దెయ్యం మీద, మానవాతీత శక్తుల మీద నమ్మకం కలిగింది. నా వైఫ్ గజగజ వణుకుతూ మాంత్రికుడికి దండం పెడుతూ ఎలాగైనా మమ్మల్ని కాపాడండి బాబా అనింది. దానికి ఆ మాంత్రికుడు, అరెరే భయపడకు బేటీ, ఊపర్ అల్లా హై, ఆ సైతాన్ని కన్యాకుమారి నుంచి కాశీ వరకు తరుముతా, నువ్వేం ఫికర్ చెయ్యకు అన్నాడు. ఆ తర్వాత ఆ మాంత్రికుడిని మాతో పాటు కారులో మా ఇంటికి తీసుకుని వెళ్ళాము. మేము ఇంటికి వెళ్ళేసరికి ముత్తమ్మ హాల్లో కూర్చొని టీవీ చూస్తూ ఉంది. మమ్మల్ని చూసి అమాయకంగా నవ్విన ముత్తమ్మ మా వెనుక వచ్చిన మాంత్రికుడిని చూస్తూ ముత్తమ్మ ముఖంలో మార్పులు కనిపించాయి. ముత్తమ్మ మొహం చూసిన ఆ మాంత్రికుడు హ హా సైతాన్ అని గట్టిగా అరవడంతో ముత్తమ్మ కంగారుగా కిచెన్లోకి వెళ్ళిపోయింది. తన వెనుక వెళ్ళిన మాంత్రికుడు కిచెన్ డోర్స్ని క్లోజ్ చేసి తాయెత్తు కట్టాడు. అది గమనించిన ముత్తమ్మ వేగంగా విండో దగ్గరికి వచ్చి, రేయ్ ముసలోడా, ఎవడ్రా నువ్వు, నన్ను ఎందుకు లోపల బంధించావు, తలుపు తీయరా అని గట్టిగా అరుస్తుంది. అప్పుడు ఆ మాంత్రికుడు సంచిలోంచి నల్లటి రాళ్ళు ఉన్న తెల్ల ఇసుకను తన పిడికిలితో తీసుకొని ఏవో ఉర్దూ మంత్రాలను చదువుతూ వంట ఇంటి గడప మీద వేసి వేగంగా హాల్లోకి వచ్చి ఆమె నివాసం ఎక్కడా అని గాంభీర్యంగా అడిగాడు. మేము ముత్తమ్మ ఉన్న పెంకుటింటికి తీసుకొని వెళ్ళాము. అక్కడ పాతకాలపు ట్రంకు పెట్టిని చూసి కాలితో ఒక తన్ను తన్ని దానిని తెరిచాడు. ఆ పెట్టెలో ఆశ్చర్యంగా బట్టలేమీ లేవు. ఏవేవో రాళ్ళు, విచిత్రమైన బొమ్మలతో పాటు ఒక నల్లని పుస్తకం ఉంది. అందులోని పేజీలు ఎర్రగా రక్తంతో ముంచినట్లు ఉన్నాయి. ఆ పుస్తకంలో త్రిభుజంలో గుర్తులు, వికృత ఆకారాలుగా విచిత్రమైన భాషలలో ఏవేవో రాసి ఉన్నాయి. అది చూసిన మాంత్రికుడు, యా అల్లా, ఇది సైతాన్ చాలా ఖతర్నాక్. అసలు నల్లని పుస్తకంలో ఏమి ఉన్నాయి? నెక్స్ట్ వచ్చే క్లైమాక్స్ పార్ట్లో కలుద్దాం. అప్పటి వరకు మన ఛానల్ని ఫాలో అయ్యి వీడియో నచ్చితే లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. Thanks for watching.